హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. మనం ప్రతిరోజు వాడే mobile apps, WhatsApp, Instagram, games ఇవన్నీ గూగుల్ Play Store లో ఉంటాయి. కానీ మీకు తెలుసా, ఈ apps వెనక డెవలపర్స్ చాలా పెద్ద స్థాయిలో డబ్బు సంపాదిస్తున్నారు. మరి మనం కూడా Play Store లో యాప్ తయారు చేసి డబ్బు ఎలా సంపాదించగలమో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. Step one, app idea. డబ్బు సంపాదించడానికి ముందుగా ఒక స్ట్రాంగ్ ఐడియా ఉండాలి. ఉదాహరణకి game, education app, books reading app, fitness app, business tools. Rule: app యూజర్లకు ఉపయోగకరంగా ఉండాలి. Step two, app development. Tools: Android Studio, Flutter, Kotlin, Java, React Native. మీరు కోడింగ్ రాకపోయినా ఫ్రీలాన్సర్స్ లేదా యాప్ డెవలపర్స్ ని హైర్ చేయవచ్చు. యాప్లో యుఐ, డిజైన్, ఫీచర్స్, సెక్యూరిటీపై దృష్టి పెట్టాలి. Step three, publish on Play Store. ముందుగా గూగుల్ ప్లే కన్సోల్లో డెవలపర్ అకౌంట్ క్రియేట్ చేయాలి. వన్ టైమ్ ఫీ రెండు ఐదు వందలు. మీ యాప్కి icon, screen shots, description, category set చేసి అప్లోడ్ చేయాలి. తర్వాత గూగుల్ రివ్యూ చేసి మీ యాప్ని పబ్లిష్ చేస్తుంది. స్టెప్ నాలుగు, మానిటైజేషన్ మెథడ్స్, డబ్బు సంపాదించే మార్గాలు. ఒకటి, Ads ద్వారా, AdMob. Google AdMob ads పెట్టి యూజర్లు వాటిని చూసినప్పుడు లేదా క్లిక్ చేసినప్పుడు డబ్బు వస్తుంది. ఎక్కువ డౌన్లోడ్స్, ఎక్కువ యాడ్స్ రెవెన్యూ. రెండు, ఇన్ యాప్ పర్చేసెస్. గేమ్స్లో coins, extra levels, power ups. Education apps premium notes, practice tests. Example, పబ్జీలో UC కొనడం. మూడు, Paid apps. App free కాకుండా ఒక ప్రైస్ పెట్టొచ్చు. ఎగ్జాంపుల్, ఒక లెర్నింగ్ యాప్ని తొమ్మిది తొమ్మిది లేదా ఒకటి తొమ్మిది తొమ్మిదికు పెట్టవచ్చు. నాలుగు, subscription model. Music, fitness, education apps monthly, yearly subscription. Example, Spotify, Hotstar, Byju's. Five, sponsorships, brand promotions. App popular అయితే బ్రాండ్స్ యాడ్స్ లేదా ప్రమోషన్స్ కోసం మీకు డబ్బు ఇస్తాయి. ఆరు, అఫిలియేట్ మార్కెటింగ్. యాప్లో అఫిలియేట్ లింక్స్ లేదా ప్రోడక్ట్స్ ప్రమోట్ చేసి డబ్బు సంపాదించవచ్చు. స్టెప్ ఐదు, మార్కెటింగ్. యాప్ క్రియేట్ చేయడమే కాదు, దాన్ని ప్రమోట్ చేయాలి. Social media marketing, YouTube ads, Instagram promotions వాడాలి. ఎక్కువ యూజర్లు వస్తేనే ఎక్కువ ఆదాయం వస్తుంది. Step six, maintenance updates. Regular updates ఇవ్వాలి.
బగ్స్ ఫిక్స్ చేయాలి. కొత్త ఫీచర్స్ యాడ్ చేయాలి. ఇలా చేస్తే యూజర్లు యాప్ని వదిలిపెట్టకుండా యూజ్ చేస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, Play Store లో డబ్బు సంపాదించాలంటే ఒక మంచి ఐడియా, క్వాలిటీ యాప్ మరియు స్ట్రాంగ్ మార్కెటింగ్ స్ట్రాటజీ చాలా అవసరం. Ads, in app purchases, subscriptions లాంటి మెథడ్స్ వాడి మీరు కూడా ల్యాక్స్ వరకు సంపాదించగలరు. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే ట్రై చేయండి.